ఎప్పుడు వెళ్తాను శ్రీలంకకి?
ఆ ఏంద్రే వీడు పది రోజుల నుంచి ఇక్కడే కూర్చుంటున్నాడు. ఏంది మచ్చా పది రోజుల నుంచి ఇక్కడే కూర్చుంటున్నావు?
లేదు మావా, ఎప్పటి నుంచో శ్రీలంకకి వెళ్ళాలనుకున్నాను మావా, ఇప్పుడు వరకు వెళ్ళలేదు మావా. అందుకే పడవ ఎక్కి కూర్చున్నాను మావా శ్రీలంకకి వెళ్దామని. అప్పటి నుంచి ఇక్కడ కూర్చుని ఇక్కడే ఉన్నాను మావా. ఇదే ముందుకు వెళ్ళట్లేదు మావా. ఎట్లా మావా ఇదే?
ఆ మరి పిచ్చోళ్ళ ఉన్నాయే. పడవ ఒడ్డున ఉంటే ఎట్లా వెళ్తారా? పడవ నీటిలో ఉండాలి గాని ఒడ్డున ఉంటే ఆడలేద్దురా నీకు, పిచ్చి మొహోడా.
నీళ్ళలో ఉండాలా అంటే నీళ్ళలో ఉంటేనే వెళ్ళిద్ది అనమాట. అయితే నీళ్ళు పోద్దాం దీని కింద.
ఏం చేస్తున్నావురా?
నువ్వే కదా మావ చెప్పింది పడవ తేలాలని, అందుకే నీళ్ళు తీసుకొచ్చి కింద పోస్తున్నాను, అప్పుడు తేలిద్దిగా. ఇప్పుడు నేను శ్రీలంకకి వెళ్ళిపోతాను కదా మావా.
ఆ ఎంత నీళ్ళు తెచ్చిపోతావు రేడా? పడవ తీసుకెళ్ళి సముద్రంలో పెట్టాలా, అప్పుడు srilanka వెళ్తావు.
అన్నా ఏందమ్మా ఇవాళ chicken రేట్ ఎట్లా ఉందన్నా? ఇవాళ రేటా రెండు వందలు ఉన్నాయమ్మా. రెండు వందలు ఉన్నాయి. రెండు వందలు ఉన్నాయా? చనిపోయిన కోళ్ళు ఎన్ని ఉన్నాయన్నా? చనిపోయిన కోళ్ళ నాలుగు ఉన్నాయమ్మా. నాలుగు ఉన్నాయా? ఆ నాలుగు ఇయ్యన్నా, అది బాగా పాడైపోయింది, బాగలా, అది స్మెల్ వచ్చేస్తుందమ్మా. స్మెల్ వస్తుందా? అయినా పర్వాలేదన్నా ఇచ్చే. అయినా పర్వాలేదా? ఆ నాలుగు కోట్లు ఇచ్చే తీసుకెళ్తానన్నా. స్మెల్ వచ్చేస్తుందమ్మా. స్మెల్ వచ్చినా పర్వాలేదన్నా తీసుకెళ్తాలే. ఏందమ్మా నువ్వు ఎన్ని తీసుకెళ్ళి ఏం చేస్తున్నావు? chicken pakodi వేసి అమ్ముతున్నానన్నా. ఇది ఎవరైనా చూస్తే కనిపెట్టారా దీన్ని? కనిపెట్టేస్తారా? ఎవడన్నా కనిపెట్టేది? కొంచెం మసాలా, కొంచెం కారం, కొంచెం అట్ట లైట్, కొంచెం పచ్చిమిరపకాయలు అట్ట తగిలిచ్చామనుకో ఇంకేముందలే, ఎవడు కనిపెట్టాడు. అప్పుడు నిన్ను ఏమని అంటారుగా? అంతెందుకు, నువ్వు రోజు తినేది అదే కదా, నువ్వేమో కనిపెట్టావా? నాకు రోజు పెట్టేది అదేనా? ఏంటమ్మా తల్లి, చనిపోయిన కోడిని నా దగ్గరే తీసుకెళ్ళి మళ్ళీ తిరిగి నాకే పెడుతున్నావా? ఏంటమ్మా తల్లి ఈ పని చేసింది నాకు?
ఆ ఏంద్రుడు తెగ తవ్వేస్తున్నాడు?
తొందరగా తవ్వి ఆ బోర్డుని తీసుకొచ్చాడు పెట్టేయాలా.
ఏమి వచ్చా
ఏంది మావా?
రెండు రోజులు తెగ తవ్వేస్తున్నావు, దేనికోసం తవ్వుతున్నా?
నేను ఒక పెద్ద bottu ఒకటి కొన్నాను మావా. అది ఈ బోట్లన్నీ ఇక్కడ పెట్టున్నాయి కదా, ఈ బోట్లో తెచ్చి పెడదాం అనుకున్నాను మావా. పెట్టేటప్పుడు అది ఆడ ఇరికిపోయింది మావా, అందుకనే ఇక్కడ దాకా తీసుకొద్దామని చెప్పి తవ్వుతున్నాను మావా.
ఒరే రాను రాను నీ పిచ్చి ముదిరిపోతుంది అందిరా. అంత బోటు ఇక్కడ ఎక్కడ పడతావు నువ్వు? తవ్వుకుంటే ఆడ నుంచి తవ్వుకొని వెళ్తారు నువ్వు.
తీసుకురాలేనా? చూడు మావా, నువ్వు ఎంతైనా తవ్వైనా తీసుకొస్తాను మావా ఇక్కడికి.
నీకు బాగా పిచ్చి ముదిరిపోయిందిరా, నీ పిచ్చి నాకు ఎక్కడ ఉడుకుంది.
ఆ.
ఆ, మామ పడిపోయాడే. మామయ్య, ఏమైంది మామయ్య? ఒరే, నీ పిచ్చి నాకు పుట్టినట్టు కొందరా.